Welcome to R R six News. Please subscribe, like, share and comment.
కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీల పెంపును ఖండిస్తూ వెంకటగిరి నియోజకవర్గం వైసీపీ పార్టీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమం శుక్రవారం వెంకటగిరిలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరెంటు ఛార్జీల పెంపును కూటమి ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన పదిహేను కోట్ల ఛార్జీల బాదును ఉపసంహరించుకునేంత వరకు వైసీపీ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల Y C P incharge J C S incharge Dandolu Narayana Reddy, Boddu Madhureddy, Kalapati Madhureddy, doctor Khader Basha, Kalapati Harinath Reddy, Gopal Reddy, Bandi Ratnakar Reddy, Damma Raman Dammai Ramanaiah తదితరులు రాపూర్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే.
ఆరు నెలలైంది. ప్రజలు పడుతున్న ఇబ్బందులు ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో రైతులు పడుతున్న కష్టాలు ఒక రెండు వారాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఈరోజు విద్యుత్ ఛార్జీల గురించి ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రజలు పడుతున్న కష్టాలు ఒక్కొక్కరు వచ్చి మీడియా ముందర మాట్లాడలేరు.
నిరసనగా శాంతియుతంగా వస్తుంటే కూడా కూటమి నాయకులు ఓర్చుకోలేక అడ్డుపడాలని చూశారు. మీరే సాక్ష్యం. మీరు చెయ్యాలనుకుంది చెయ్యండి, అది మంచా చెడా, ఉపయోగమా లేదా ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, పక్కన పెట్టారు, మాదే రాజ్యం అంటే ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి చేసిన పనులు నచ్చక పక్కన పెట్టడం జరిగింది. కానీ ఇచ్చిన మాట మీద నిలబడ్డ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐదో సంవత్సరంలో ఈ కూటమి నాయకులు కూడా ఇలాగే ధర్నాలు చేసి ప్రజల వాణి ప్రభుత్వం ద్వారా ఆఫీసర్లకి అందజేయడం జరిగింది. మీ నిర్వాహకం ఎలా ఉందంటే నాలుగు సంవత్సరాలు కాదు, నాలుగు నెలల్లోనే ప్రజలు గమనించారు, బాధపడ్డారు, కష్టపడుతున్నారు. ఆరు నెలలకి ఈ విషయాలు ప్రభుత్వాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడానికి చేసే ప్రయత్నమే ఈ నిరసన. దానికి ఉలికెందుకు? ఏంటి మీ బాధ? రిప్రజెంటేషన్ ఇవ్వకూడదా? మీరు బాగు చేస్తున్నారు అంటే బాగు చేయండి. చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ధరలు పెంచము అనే ఎలక్షన్ హామీ కాదు, ఒక సంవత్సరం ముందర నుంచి మొదలుపెట్టాడు. అవునా కాదా? మేము వస్తే మంచి పాలన, మేము వస్తే సంపద సృష్టి, మేము వస్తే పెంపు ఉండదు, మేము వస్తే సుపరిపాలన. ఏది మేమేం చేయటంలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజావాణి వినిపిస్తుంది అంతే. ఎలక్షన్ అప్పుడు, ఎన్నికలప్పుడు ప్రజలు ఓటేస్తారు, విఘ్నులు. ఎస్సీ ఎస్టీకి రెండు వందల యూనిట్లు కోత పెట్టాలా, పంప్ సెట్లు ఇవ్వకూడదు. ఒక పక్క అరాచకం, ఇంకో పక్క వడ్డింపు.
ఈరోజు ముఖ్యంగా విద్యుత్ మీద మాట్లాడడానికి వచ్చాం కాబట్టి దాని వరకు పరిమితం చేస్తున్నాం. ప్రతి రంగంలో ఇదే ప్రభుత్వం ఒకటే కాబట్టి పందా ఒకటే. చెప్పిన మాట మీద నిలబడకపోవటం, ప్రజల్ని మోసం చేయటం. ఒకసారి మోసం చేసాము, మళ్ళా ఓట్లేశారు కదా, ఎందుకు మాట నిలబెట్టుకోవాలి అనే పందాతో పోతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. నలభై శాతం ప్రజలు ఓటేసిన వారి తరఫునే కాదు, మిగతా అరవై శాతం ఎందుకు ఓటేసామో అనుకుంటా ఉండరు. వాళ్ళ తరఫున కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ఆ ప్రజావాణిని తెలియజేస్తున్నారు శాంతియుతంగా. మీకు ధైర్యం ఉంటే జవాబు చెప్పండి.